హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి టిప్తో పాటు మీ ముందుకు వచ్చేసానండి. ఓకే, చాలామంది ఆమోల్ గీసేసుకుంటారండి. ఎంతో 5.5, 6.5 బ్లౌజ్ని బట్టి ఎలా ఉంటే అలా డ్రా చేసేసుకుంటారు. అండ్ చెస్ట్ లూజ్ చూసేసుకొని మార్జిన్ యాడ్ చేసేసి ఇలా చెస్ట్ లూజ్ ఇక్కడ నుంచి ఇక్కడ చూసేసుకొని మార్జిన్ 2 ఇంచెస్ యాడ్ చేసేసుకొని డైరెక్ట్లీ కట్ చేసేసుకుంటారు. అలా కట్ చేయడం చాలా తప్పండి. కట్ చేసే ముందు ఈ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది చెక్ చేయాలండి. ఓకే, ఇలా చెక్ చేయాలి. ఇలా చెక్ చేసినప్పుడు తక్కువ వస్తే ఏం చేశారంటే ఇక్కడికి జరుపుతారు. అలా జరపొద్దండి. ఇలా జరపడం వల్ల చాలా పెద్ద మిస్టేక్ చేస్తారు. ఇలా జరపడం వల్ల ఫిట్టింగ్ మాత్రం రావడం కాదండి, బ్లౌజ్ కూడా పాడైపోతుంది. ఇక్కడ ముడతలు వస్తాయి. ఇక్కడ పెంచకుండా ఏం చేయాలి అంటే, సపోజ్ మీరు 5.5 ఆమోల్ తీసుకున్నారు. 5.5 ఆమోల్ తీసుకున్న తర్వాత ఈ ఆమోల్ రౌండ్ సెట్ అవ్వలేదనుకోండి. ఓకే, సెట్ అవ్వకపోతే ఏం చేయాలంటే, పెద్దగా ఎక్కువ అవుతే ఏం చేయాలి, తక్కువ చేయడానికి 5 ఇంచెస్ పైన డ్రా చేయాలి. 5.5 తీసుకుంటే 5.5 తీసుకుంటే 5 పైన కొంచెం 5 ఇంచెస్ ఆమోలు పెట్టుకోవాలి. అదే ఎక్కువ అయితే మాత్రం తక్కువ అలా చేయాలి. ఇలా తక్కువ అయితే ఏం చేయాలంటే పెంచాలి కదా, పెంచేటప్పుడు ఏం చేయాలంటే అదే 5.5 ఉంటే 6.5కి ఆమోలు అనేది డ్రా చేయాలి. అంతేకాని ఇక్కడ పెంచుకుంటూ మాత్రం పోకూడదండి. ఇది చాలా బెస్ట్ అండ్ మంచి టిప్ అండి. ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి, మీ బ్లౌజెస్ అనేటివి అస్సలు పాడవ్వండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో పాటు మీ ముందుకు వస్తానండి. ఓకేనా? Thanks for the watching my video.